బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాసింధుడు అయిన అల్లాహు పేరుతో ప్రారంభిస్తున్నాను. మృతుని అప్పు గురించి ఇస్లాం ఏం చెప్తుంది? ఈ కాలంలో చాలామంది వారికి ఏదైనా చాలీస్మాలు చేయాలి, లిల్లాలు చేయాలి, ఇటువంటి కార్యాలపైన ఎక్కువ ప్రాముఖ్యత అనేది వహించడం జరుగుతుంది. కానీ మృతుడు చనిపోయినప్పుడు అతని అప్పుకు మాత్రం ప్రాధాన్యం అనేది ఇవ్వడం లేదు. అలా ప్రాధాన్యం ఇవ్వకపోతే ఆ ఒక దాసుడికి ఏం జరుగుతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు హదీస్ ప్రకారంగా తెలుసుకుందాం. హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు కథన ప్రకారం దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ విధంగా ప్రవచించారు: విశ్వాసి చనిపోతే అతను తీసుకున్న అప్పు తీర్చబడినంత వరకు అతని ప్రాణము అనిత్యంగా ఉంటుంది. దీనికి ఆధారం తిర్మిది మరియు హసన్గా చెప్పడం జరిగింది. ప్రాణం అనిత్యంగా ఉంటుందనంటే ప్రపంచంలో అతను తీసుకున్న అప్పులను తీర్చబడే వరకు అతనికి ముక్తిని ప్రసాదించాలా లేక శిక్షను విధించాలా అన్న విషయంలో తెమలకుండా ఉంటుందని భావం. అతను తీసుకున్న అప్పును దాసుడు హక్కును క్రిందకి వస్తాయి. మనిషి దేవుని హక్కు నెరవేర్చడంలో నిర్లక్ష్యం వహిస్తే దేవుడు క్షమించేవాడు, కరుణించేవాడు. కానీ తోటి మానవుని హక్కును మాత్రం కాజేస్తే మాత్రం వాటిని తిరిగి నెరవేర్చనంత వరకు లేదా హక్కుదారులు అతనికి క్షమాభిక్ష పెట్టనంత వరకు దేవుడు క్షమించడు. కనుక మనిషి చనిపోయినప్పుడు అతను ఎవరెవరికి దగ్గరైతే అప్పు తీసుకుని ఉంటాడో అవన్నిటిని కూడా తమ వారసులైన వారు తీర్చడానికి ప్రయత్నం తప్పకుండా చేయాలి. అలా చేయని పక్షాన అతని ఆత్మ ఎటు కాకుండా ఉండిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించండి. ఏదైనా చిన్నదైనా పెద్దదైనా ఏదైనా అప్పు చేసినప్పుడు పోయిన వ్యక్తి యొక్క అప్పును వారు స్వీకరించాలి. అప్పుకు ఎంత ప్రాధాన్యం ఉందో, ఈ అప్పు వల్ల మనిషికి ఎంత కీడుందో ఒకసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బంధువుల్లో, మీ యొక్క తల్లిదండ్రుల్లో ఎవరైనా కానీ చనిపోతే వారికి ఏదైనా అప్పు ఉంటే ఆ అప్పును తమ వారసులుగా ఎవరైతే ఉన్నారో వారు స్వీకరించి తీర్చే ప్రయత్నం చేయండి. ఈ చాలీస్మాలు లిల్లాల కన్నా ఇదే ఉత్తమమైనది. చాలీస్మాలు లిల్లాలు చేయడం వల్ల అలాంటి ప్రయోజనము అతనికి లభించదు. కానీ ఈ యొక్క అప్పులు తీర్చడం వల్ల మాత్రం అతనికి మంచి జీవితం లభిస్తుందనే విషయాన్ని మరవకండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా మన అందరికీ కూడా విన్నదాన్ని ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మన అందరికీ కూడా అప్పులు లేకుండా మరణించే భాగ్యాన్ని ప్రసాదించగాక. అల్లాహ్ సుబ్హానహు తఆలా మనం చేసిన అన్ని తప్పులను క్షమించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జజాకల్లాహ్ ఖైర్. తప్పకుండా ఈ వీడియోని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.